ఓకే, కీర్తనల గ్రంథం నాలుగు ఒకటి చదవండి. నా నీతికి ఆధారమగు దేవా, నేను మొర్రపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చాలా చక్కగా స్పష్టంగా చదవాలి. మన బిడ్డలందరూ చాలా బాగా చదువుతారు, దేవుడిచ్చిన వరం అది. చదువమ్మా. ఇరుకులో నాకు విశాలత. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రేమ కలిగిన తండ్రి, చదవబడిన లేఖనములను కొన్ని విషయాలు దేవా మేము చదివి నీ సన్నిధానాలు పెడుతున్నాము కాబట్టి మీరే తిరిగి మాకు విరిచి వడ్డించి దేవా, దున్నబడిన భూమి మీద నాలుగు విత్తనాలు వేసిన చక్కగా అది ముప్పదంతులు, అరవదంతులు, నూరంతులుగా ఫలిస్తుంది. కాబట్టి ప్రభు రక్తమాంసాలు తీసుకొని శుద్ధి అయిన ఈ యొక్క మంచి హృదయాలలో నాయన విత్తనం వేసి మరలా చక్కగా ఫలిస్తుందన్న ఆశతో చెప్పడం జరుగుతుంది. కనుక మా అందరి హృదయాల్ని నీ వాక్యం అనే జీవవాక్యం అనే విత్తనముతో నింపి మమ్మల్ని ఫలింపచేయమని మహిమంతా మీరే పొందుకోండి. యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని స్తోత్రం. ప్రియా దేవుని బిడ్డలారా, దావీదు భక్తుడు ఏదో ఇరుకులో ఉన్నాడట. ఏంటి, నేను మరి పెళ్లి చేసుకున్నప్పుడు పాస్టమ్ గారు, మరి నేను అమ్మ వాళ్ళకు కాస్త దూరంలో ఉన్నాము, వాళ్ళు చెప్పా చేయకుండా పెళ్లి చేసుకున్నాను కదా. సరే, బొంగ వీధిలో ఒక ఇల్లు ఉండేది, చాలా ఇరుకు అంటే ఇప్పుడు ఉందా అది? ఉంది కదా, ఉంది. చిన్న గది, కొట్టు గది. అక్కడనే ఉండి సువార్త పరిచర్య చేసేవాళ్ళం మేము. కాబట్టి అప్పటికి జోసఫ్ లేడు, కృపామాదిరి కూడా లేరు. చాలా ఇరుకు. నాకు అటువంటి ఇరుకు గది దేవుడు ఇచ్చాడు. మరి దావీదు భక్తునికి ఏ ఇరుకు గదులు ఉన్నాయో చెప్పండి? విశాలమైన భవనాలు, అవునా? ఎంత బంగారం సంపాదించాడు దేవుని ఆలయం కట్టడానికి అతను. కానీ ఆయనకి ఏదో ఇరుకు ఏర్పడిందట. కనుక నేను నీకు మొర్ర పెడుతున్నాను, నా మొర్ర విని నా ఇరుకులోనే నువ్వేం చేసావు? ఇప్పుడు విశాలత కలుగు చేసావు. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి, మనకు ఈ ఇరుకులు కాదు, గది చిన్నదుండడం ఈ ఇరుకులు కాదండి. దావీదు భక్తుడు అంటున్నాడు అక్కడ, అందరి యొక్క జీవితాల్లో ఏదో ఒక ఇరుకు ఉంటుంది. ఆ ఇరుకు ఏంటంటే మన హృదయమే ఇరుకు, మన హృదయమే ఇరుకండి. ఆ ఇరుకులో ఉండడానికి భక్తులకు ఇష్టం ఉండదు. ఏంటి అంటే హృదయం అనేది సంకుచితమైనది, ఇరుగ్గా ఉంటుంది. అలా సంకుచితమైన హృదయాలతో ఉంటే రాబోయే శ్రమకాలములో దేవుని కొరకు నిలబడలేము. ఆ ఇరుకు హృదయాలతో, సంకుచిత హృదయాలతో క్రైస్తవులు, దేవుని భక్తులు ఉంటే శ్రమకాలములో దేవుణ్ణి ప్రేమించలేము, శ్రమకాలములో దేవుణ్ణి ఆరాధించలేము. శ్రమకాలములో శ్రమలను జయించి జయశాలులుగా ఉండలేము. అందుకే దావీదు భక్తుడు ప్రార్థిస్తున్నాడు, దేవా, చదవండి ఇప్పుడు కీర్తన నాలుగు ఒకటి. నా నీతికి ఆధారమగు దేవా, నేను మొర్రపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము, నేను ప్రార్థిస్తాను. ఒక విషయం చెప్తున్నాను నీ దగ్గర, ఇరుకులో విశాలత, ఎస్, ఇరుకులో విశాలత కలుగు చేశాడట దేవుడు. గమనించండి, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరవ అధ్యాయము పదకొండు. ఓ కొరింథీయులారా, అరమర లేకుండా మీతో మాట్లాడుచున్నాను, మా విస్ మా హృదయము విశాలపరచబడి ఉన్నది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పౌలు గారు హృదయం అట విశాలపరచబడి ఉన్నదట. గమనించండి, ఆయన కొరకు శ్రమ పడవలసి వచ్చినప్పుడు యోబు ఏమన్నాడు చెప్పండి? హై పిచ్చిదానా, దేవుడే చెప్పాలి, దేవుడే ఇచ్చాడు.
చూసారా, దేవుని కొరకు శ్రమ పడవలసి వచ్చినప్పుడు విశాల హృదయముతో నువ్వు ఉంటే, దేవుడే ఇచ్చాడు పిల్లల్ని, ఆస్తిని, దేవుడే తీసుకెళ్ళి పోనీ. ఏ పుట్టినప్పుడు ఏమైనా తల్లి గర్భంలో తీసుకొచ్చానా? లేదే, పోనీ అన్నాడు. దేవుని కొరకు, యేసయ్య కొరకు మనం శ్రమ పడవలసి వచ్చినప్పుడు ఆ విధంగా యోబులా మాట్లాడాలంటే ఈ హృదయానికి సంకుచితంగా ఉండకూడదు, విశాల హృదయమై ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, దావీదు కూడా అంతే. ఎంత చక్కగా మాట్లాడుతున్న, నా హృదయము సంకుచితమైనది, ఇరుగ్గా ఉన్నది, దాన్ని నీవు ఏం చేశావు? విశాలపరచితివి. ప్రియులారా గమనించండి, పౌలు కూడా అంతే. నా దేవుని కొరకు శ్రమ పడ్డమే నాకు, ఉచితంగా సువార్త ప్రకటించడమే నాకు జీతం అన్నాడు. నా ఆస్తి అంతటినీ కూడా దేవుని కొరకు పెంటగా చూశాను. ఎవరంటారండి వీళ్ళు? విశాల హృదయంలో మాత్రమే అనగలుగుతారు. శ్రమలో కూడా దేవుణ్ణి ప్రేమించగలుగుతారు. రాబోయేటటువంటి మహాభయంకరమైనటువంటి నిప్పుల కొలిమి, మహాశ్రమకాలము, అప్పుడు కూడా చెక్కు చెదరని ప్రేమ, దేవుని మీద విశ్వాసము నీలో నాలో నిలబడాలంటే ప్రతి క్రైస్తవుని హృదయము విశాలపరచబడినది ఉండాలి. అందుకే అంటున్నాడు దావీదు, దేవా నీవు నాకు ఇరుకులో కూడా విశాలతను కలుగు చేశావు నువ్వు. హల్లెలూయా. ప్రియులారా, రిచర్డ్ ఉర్మ్బ్రాండ్ అనేటటువంటి వ్యక్తి, ఆయన ఆయన పుస్తకం మీరు ఇంగ్లీష్లో కూడా ఉంటుంది, టార్చర్ ఫర్ క్రైస్ట్ అని ఉంటుంది. దేవుడు యేసయ్య కొరకు చిత్రహింస అనేది మీరు అది చూస్తే నిజం కన్నీరు ఆగదు. అటువంటి ఆ భక్తుడు అన్ని శ్రమలు పొంది ఆయన ఏమంటాడో తెలుసా? అరే, నా విమోచకుడే కదా నన్ను కొట్టాడు, నా భర్తే కదా నన్ను కొట్టాడు, నా భర్త చేతిలో నేను దెబ్బలు తినడం నాకు ఘనత అన్నాడు అతను. హల్లెలూయా. చూసారా, అన్ని శ్రమలలో దేవుణ్ణి ప్రేమించాలి అనుకుంటే మనకు విశాల హృదయం కావాలి. ప్రియులారా, ఒకవేళ నీకు విశాల హృదయం అనేది లేకపోతే శ్రమల్లో నువ్వు సహించలేవు, శ్రమలను నువ్వు ఎదుర్కోలేవు. ఒకవేళ విశాల హృదయం నీకు లేకపోతే, నీ హృదయం విశాల హృదయం కాకపోతే యోబు భార్య ఎలా మాట్లాడతావు? ఏ దేవుని దూషించేసి థూ అని ఉమేసి చచ్చిపోకూడదు అని యోబు భార్య ఎలా మాట్లాడతావు? విశాల హృదయం నీకు లేకపోతే. ఒకవేళ విశాల హృదయం నీది కాకపోతే దావీదులా పిలవలేకపోతావు. ఒకవేళ విశాల హృదయం నీకు లేకపోతే నీ విశ్వాసాన్ని పోగొట్టుకుంటావు. ఒకవేళ విశాల హృదయం నీది లేకపోతే ఏసావులాగా జ్యేష్ఠత్వాన్ని అమ్మి వేసినట్టుగా రక్షణను కూడా అమ్మేసుకుంటావు. కాబట్టి శ్రమలలో కూడా దేవుణ్ణి ప్రేమించాలి అంటే విశాల హృదయము కావాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా గమనించండి, అక్కడ కొరింథీయులకు రాసిన పత్రిక రెండో పత్రిక ఆరు పదకొండులో చెప్పబడుతుంది, నా హృదయము విశాలమై ఉన్నది అనలేదు. చదవండి అన్నమాట. విశాలమై ఉన్నది అనలేదు, విశాలపరచబడి ఉన్నది అంటున్నాడు. అంటే కొంత ప్రాసెస్ అక్కడ జరిగింది. దేవుడు దాన్ని ఏం చేశాడంటే ఆ ఇరుకును కాస్త సాగదీసి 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 పెద్ద హృదయముగా దేవుడు చేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే పౌలు అంటున్నాడు, దావీదు కూడా ఏమన్నాడు గమనించండి, నాలుగు ఒకటిలో ఏమంటున్నాడండి, ఇరుకులో నాకు కలుగజేశాడు ఆయన. ఇప్పుడు పౌలు ఏమంటున్నాడు ఇక్కడ చదవాలి, నా హృదయము విశాలపరచబడి ఉన్నది. దేవుడు దాన్ని మా హృదయము అంటే చాలామంది భక్తుల హృదయాలు, అపోస్తుల హృదయాలు, ఆ కోవలోకి మనము వెళ్ళాలి, అది బాధ ఇక్కడ. కాబట్టి మన హృదయము కూడా దేవుని చేత విశాలపరచబడాలంటే దావీదు ఏం చేశాడని ప్రార్థించాడు. దేవా నా మొర ఆలకించు, ప్రార్థన ఆలకించు, నా నీతికి ఆధారం నీవే. నా యొక్క హృదయం ఏమైపోయిందంటే సంకుచితం అయిపోయింది, ఇరుకైపోయింది. నేను ప్రతి విషయానికి నేను టెంప్ట్ అయిపోతున్నాను. ఒక చీపురు పోయినా ఏదో బాధపడిపోతున్నాను, నన్ను ఎవరో ద్వేషించినా డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాను, నన్ను ప్రేమించేవారు ఒక మాట అన్నా సరే నేను కృంగి కృషించిపోతున్నాను. ఏంటి తట్టుకునే శక్తి లేదా? ఇంకా నా హృదయం సంకుచితమైనదేనా ప్రభువా? నీలాంటి హృదయం ఎప్పుడు ఇస్తావు? బాధలు తట్టుకొని బాధల్లో కూడా నిన్ను ప్రేమించే హృదయం నాకొద్దు. యోబును గమనించు, దావీదును గమనించు, పేతురుని గమనించు, పౌలు సీలను గమనించు. వాళ్ళు ఇరుకులో ఉన్నారు జైల్లో, కానీ దేవుని స్తుతిస్తూ పాటలు పాడుతున్నారు. హల్లెలూయా. నీ భర్త నిన్ను కొట్టారనో, వీధిలో వారిని నీ, నీ మీద నింద వేశారనో ప్రతి చిన్న విషయాన్ని నువ్వు కృంగి కృషించిపోయిందంటే నీ హృదయము ఇంకా ఇరుగ్గానే ఉంది.
కనుక మన హృదయము విశాలపరచబడాలి దేవుని చేత. మన హృదయం విశాలపరచబడాలని దైవ సన్నిధిలో అడగాలి. ఆయన అప్పుడు ఏం చేస్తాడో తెలుసా? ప్రతి సందర్భంలో కూడా నీ హృదయాన్ని ఆయన విశాలపరుస్తుంటాడు, తట్టుకునే శక్తిని ఇస్తుంటాడు. అవమానాల్ని, నిందల్ని, శోధనలను, శ్రమలను తట్టుకునే హృదయము. ఆ శోధన ఏమో, ఇప్పుడు ఇక్కడ చిన్న గది ఉందండి, ఈ గదిలో ఒక సోఫా వేస్తే మొత్తం నిండిపోయినట్టే, అవునా కదా? అప్పుడు సోఫా వేస్తేనే గది నిండిపోయింది, మరి ఎలాగనుకోండి దేవుడు ఏం చేస్తాడని తన శక్తి చేత ఆ గదిని కాస్త సాగదీస్తాడు. అప్పుడు ఇంకోట సోఫా కాకుండా కుర్చీలు వేస్తారు, ఇంకా సాగదీస్తాడు, మంచం కూడా పడుతుంది, ఇంకా సాగదీసి టేబుల్ పడుతుంది. అలాగే ఈ యొక్క సంకుచిత హృదయంలో ఎవరు నిన్ను నిందించారు, ఏం పర్లేదు ధైర్యంగా ఉండు, పెద్ద భయం ఏం లేదు. నిందించారు కదా, తర్వాత ఒక భయం కలిగింది, ఆ భయం కూడా ఒక శ్రమ కలిగింది, అది తట్టుకుంటాం. వేదన కలిగింది, అది తట్టుకుంటాం. ఇలా హృదయము శ్రమలు, బాధలు, వేదనల ద్వారా ఏమవుద్దనుకుంటే అన్నిటినీ తట్టుకొని దేన్నైనా ఎదుర్కొని దేవుని స్తుతించి శ్రమలలో కూడా దేవుని కొరకు నిలబడేటటువంటి జయశాలిగా చేస్తుంది. హల్లెలూయా. అట్టి విశాల హృదయము కావాలి, అడగాలి, దైవ సన్నిధిలో అడగాలి. ఎందుకంటే ఆ ప్రాసెస్ అనేది దేవుడే చేస్తాడు. అడగాలి, దేవా ఈ శ్రమ వచ్చింది అని వెంటనే కన్నీరు కార్చి, ఆడేదో నన్ను నన్ను అన్నాడు, నీకు తెలీదు, ఎప్పుడు లేని మాట ఆడు అన్నాడు అనుకొని ఏడ్చి ఏడ్చి కృంగి కృషించిపోయి ఇక ప్రార్థన లేదు, ఇక వాక్యం లేదు, ఇక ఏది లేదు, అలా ఉండద్దు. ప్రతి విషయాన్ని జయించి ఆయా విషయాలను కూడా, శ్రమలను కూడా తట్టుకొని దేవుణ్ణి ఆరాధించి దేవుణ్ణి ప్రేమించే స్థాయిలో నడిపిస్తుంది విశాల హృదయం. అందుకే రానున్న శ్రమలలో కూడా దేవుణ్ణి ప్రేమించి దేవుని కొరకు నిలబడేటటువంటి శ్రమకాలములో కూడా జయశాలిగా ఉండాలి అంటే మనకు విశాల హృదయము కావాలి. మనం అడగాలి, దేవుడు ఆ చొప్పున నడిపిస్తాడు. అందుకే పదమూడవ వచనంలో కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక ఆరో అధ్యాయం పదమూడులో ఏం కోరుతున్నాడండి అపోస్తులుడైన పౌలు కొరింథీ కొరింథీ సంఘస్థులకు? చదవండి.
మీ యెడల మాకున్న అంతఃకరణమునకు
మీ ఎడల మాకున్న అంతఃకరణం అంటే హృదయమా,
అంతఃకరణమునకు ప్రతిఫలముగా మీరును మీ హృదయములను విశాలపరచుకొనుడి.
మీరును మీ హృదయములను విశాలపరుచుకొనండి. మీ ఎడల మా అంతఃకరణము సంకుచితమై ఉండా లేదు, విశాలపరచబడి ఉన్నది. అలాగా ఈ రోజున దైవ సన్నిధిలో ప్రార్థించండి దావీదులా. ఏమని? దేవా నాకు విశాల హృదయం దయచే. బాధ కొందరు పెద్ద తొంబ ఉంటుంది, గమనించండి. ఇక్కడ లడ్డు పెడతారు, ఓకే, ఎన్ని తిన్నా దాచుకునే సంచి ఉన్నట్టే. మనం ఎన్ని బాధలు వచ్చినా, నిందలు వచ్చినా, కష్టాలు వచ్చినా, ఆనందాలు వచ్చినా, స్నేహితులు వచ్చినా, మిత్రులు వచ్చినా, శత్రువులు వచ్చినా తట్టుకునే సంచిగా దేవుడు తయారు చేస్తాడు విశాల హృదయం. హల్లెలూయా. ఆ హృదయం కొరకు దేవుడి దగ్గర ప్రార్థన చేస్తే రేపొద్దున శ్రమలలో కూడా నిలవబడి జయశాలులుగా ఉంటాం. ప్రార్థన చేద్దాం, తల వంచండి. ప్రేమ కలిగిన మహాపరిశుద్ధ తండ్రి,